Telugu Desam party స్థాపించినప్పటి నుండి బీసీలకు అధిక ప్రాధాన్యత ఉంటుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్నారు. సీతారాంపురం మండల సొసైటీ అధ్యక్షుడిగా సోమనబోయిన రాజశేఖర్ను నియమించబడిన సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ముందుగా సొసైటీ చైర్మన్ రాజశేఖర్, డైరెక్టర్లు పెనుబడి రఘురాములు, గొల్లపల్లి భాస్కర్లను శాలువలతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనపై ఎంతో నమ్మకం ఉంచి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించేందుకు శనివారం నిర్వహించిన భారీ ర్యాలీకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నెల్లూరు జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతమైన సీతారాంపురం మండలంలోని అభివృద్ధి సంక్షేమంపై ప్రత్యేక దృష్టిని సారించామన్నారు. గడిచిన పద్నాలుగు నెలల్లో సుమారు అరవై వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి దాహార్తిని తీరుస్తున్నామన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో సుమారు ఐదు యాభై కోట్లతో సీసీ రోడ్ల పనులు, పన్నెండు కోట్లతో విద్యారంగం అభివృద్ధిపై ఖర్చు చేశామన్నారు.
అన్న దయచేసి అందరూ కూర్చోండి. సీతారాంపురం ఎస్ఎస్ఎల్ సీనియర్ నాయకులు జమ్మలమడుగు ఇజ్రాయెల్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుచున్నాం. అన్న దయచేసి అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. చంద్ర మధుసూదన్ గారిని, అలాగే దుత్తలూరు ఎక్స్ జెడ్పీటీసీ పాముల సుబ్బరాయుడు గారిని, ఉదయగిరి మండల కన్వీనర్ మయ్యన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సారీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సింది కోరుచున్నాం. సొసైటీ సారీ సీత సీతారాంపురం ఆయకట్టు సాగునీటి సంఘం అధ్యక్షులు యనమల సుబ్బారావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దుత్తలూరు ఎక్స్ జెడ్పీటీసీ పాముల సుబ్బరాయుడు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తూము రిపేర్ వచ్చింది. నాటి నుండి రైతులకు తినేదానికి అన్నం లేదు, వలసపోతున్నారు. మీకు అందరికీ తెలుసు, అప్పటి శాసనసభ్యులు తూము రిపేర్ చేయించారు. అప్పటి నుంచి నాటి నుండి నేటి వరకు కాలువలు లేవు, రైతులు వలసపోతున్నారు. కాలువలు కానీ చెరువు మరమ్మతులు కానీ శాసనసభ్యుల వారి సహకారంతో పెద్దలకు, మండల కన్వీనర్లకు, చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మనందరి సమక్షంలో సీతారాంపురం మండల పెద్దలు, అదేవిధంగా వేదిక మీద ఉన్న వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, అదేవిధంగా ఈ మండల పార్టీ పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాజా అదేవిధంగా వారి యొక్క బృందం డైరెక్టర్స్ ఈరోజు ఒక ప్రమాణ స్వీకారం, అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో ఉండే సొసైటీ అధ్యక్షులను, ముఖ్యమైన నాయకులు, పార్టీ నాయకులు అందరినీ కూడా పిలిచి ఈ కార్యక్రమాన్ని ఒక మంచి కార్యక్రమంగా ఈరోజు పన్నెండు సొసైటీలు ఉన్నాయి మన ఉదయగిరి నియోజకవర్గంలో, ఎనిమిది మండలాల్లో. సీతారాంపురంకి వచ్చే వరకు ఒకటే సొసైటీ ఉంది, ఉదయగిరిలో ఒకటే ఉంది, దుత్తలూరులో రెండు ఉన్నాయి, వింజమూరులో ఒకటి ఉంది, కలిగిరిలో మూడు ఉన్నాయి, అదేవిధంగా కొండాపురంలో రెండు ఉన్నాయి. సొసైటీల గురించి మనం మాట్లాడే ముందు తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఈరోజు వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు వీళ్ళందరూ మాట్లాడే జాషువా మాది వెనుకబడ్డ ప్రాంతం అని, ఇది వాస్తవం. అయితే వచ్చే రోజుల్లో ఈరోజు ఉదయగిరి నియోజకవర్గానికి గేట్ వే ఆఫ్ ఉదయగిరిగా సీతారాంపురం మండలం వెలుస్తుంది. పదేళ్ల తర్వాత మేము ఉంటాము ఉండము కానీ మీరందరూ ఉంటారు, చూస్తారు. ఎందుకంటే ఈరోజు బెంగళూరు, విజయవాడ ఈ ప్రధాన
ఉపాధ్యక్షుడు సోదర సమానులు కంభం విజయరామరెడ్డి గారికి, అలాగే మన రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి గారికి, మన ప్రస్తుత కన్వీనర్ ప్రభాకర్ రాజు గారికి, అలాగే మన చింతల శ్రీలకి, మన సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికైన అన్నపోయిన సోమరబోయిన గారికి నా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను, నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను. ఈ రోజున వారు బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సీతారాంపురంలో చేయాల్సింది చాలా ఉంది. రాజశేఖర్ గారు, ప్రతి ఒక్కరిని కూడా మీకు ఈ పదవి వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించాలి. మీ దగ్గరకు వచ్చిన ప్రతి రైతుని కానీ ఎవరు ఏ సహాయానికి వచ్చినా కూడా మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే డైరెక్టర్స్ గా అపాయింట్ అయిన గొల్లపల్లి భాస్కర్ గారికి, పిరిమల్లి రఘురాములు గారికి వారికి కూడా నా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో వాళ్ళిద్దరు కూడా మీద కూడా బాధ్యత ఉంది. సీతారాంపురం బాగా వెనుకబడిన ప్రాంతం, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేసే బాధ్యత మీ అందరి మీద ఉంది. అలాగే మన సీనియర్ నాయకులు చెన్నకేశవులు గారికి, వెంకటేశ్వరన్నకి, సీతారాంపురం సర్పంచ్ భాగ్యమ్మ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ కలివెల జ్యోతి గారికి సీనియర్ నాయకులు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కదిరి రంగారావు గారికి, కదిరి రంగారావు గారు కూడా వింజమూరు పట్టణంలో చేయడం జరిగింది. ఈ సభాముఖంగా దానికి వచ్చిన ప్రతి ఆడపడుచుకి శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. నిన్న మధ్యాహ్నం ఎండలో మూడు గంటలకి వింజమూరు వచ్చి వేల మంది మహిళలు వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పాలన మీద, వారు చేసే అభివృద్ధి పథకాల మీద వారి ఆశీస్సులు ఇవ్వడానికి నిన్న వచ్చి మనతోటే ఉండడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నిన్న సభని, స్త్రీశక్తి సభని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సీతారాంపురం గత మూడేళ్లుగా కూడా నేను చాలాసార్లు వచ్చాను. మనకందరికీ తెలుసు, సీతారాంపురంలో బాగా వెనకబడిన ప్రాంతం, నెల్లూరు జిల్లాకి, నెల్లూరు పట్టణానికి బాగా దూరంగా ఉన్న ప్రాంతం ఇది. ఇందులో చేయాల్సింది చాలా ఉంది. మనం వెల్ఫేర్ చేసుకుంటానే అభివృద్ధి అభివృద్ధి చేసుకొని సంపద సృష్టించే మార్గాలు కూడా చూసుకోవాలి. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ బాబు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రెయిన్బోళ్ళు శ్రమిస్తా ఉన్నారు. సీతారాంపురం నుంచి ముఖ్యంగా చూసుకుంటే మీరు సరిగా నీటి తాగేదానికి నీళ్లు లేని పరిస్థితి. నేను ఆ రోజున క్యాంపెయిన్ లో చెప్పాను, ప్రతి యాభై గడపల చోట కూడా ఒక వాటర్ ప్లాంట్ పెట్టుతామని. దాదాపుగా ఈ పద్నాలుగు నెలల్లో మనం ఒక అరవై వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. అలాగే దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో యాభై కోట్లతోటే సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ సీసీ రోడ్డు పన్నెండు కోట్లతోటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కొన్ని రెనోవేట్ చేయడం కానీ, కొన్ని కొత్త బిల్డింగ్లు కట్టడం కానీ చేసుకుంటా ఉన్నాం.
అలాగే హెల్త్ కేర్ రంగంలో వింజమూరులో డయాలసిస్ సెంటర్ పెట్టుకొని ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ మన బొల్లినేని రామారావు గారు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. మన మన ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో డెవలప్ అయింది తప్పితే ఉదయగిరి నియోజకవర్గంలో అక్కడక్కడ ఏది ఏ డెవలప్మెంట్ అయినా కూడా వీరు ఎక్కువ కాలం వాళ్ళే అధికారంలో ఉన్నారు కానీ ఖచ్చితంగా మోసమే చేశారు. ఇక్కడ పేదవాళ్ళని పేదవాళ్ళుగానే పెట్టి రాజకీయం చేశారు, మోసం చేశారు. సో అవన్నీ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇంకా రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో గట్టిగా మనం ఇంకొకసారి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. నూట నలభై మూడు పంచాయతీలు, ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎక్కడా కూడా ఒక్కరు కూడా పోకుండా మనం అన్ని గెలుచుకునే పరిస్థితి ఉంది. ఆ నమ్మకం నాకుంది. ఆ రకంగా మనం కృషి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి దీని వెనకాల వాలంటీర్స్ కానీ, కార్యకర్తలకు కానీ, మన జర్నలిస్ట్ మిత్రులకి, డిపార్ట్మెంట్ వారికి, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.